నమస్తే, welcome to meta news. కూటమి ప్రభుత్వం పారదర్శకమైన పాలన అందిస్తోంది. గత ప్రభుత్వంలో మాదిరి యూనివర్సిటీల్లో రాజకీయ జోక్యాలు లేవు. గతంలో రాజకీయ నేపథ్యం, సిఫార్సులు ఉన్నవారికే ఎక్కువగా వీసీలుగా ఎంపికయ్యేవారు. ఈసారి ఎలాంటి రాజకీయ వాసనలు లేకుండా సమర్థులైన విద్యారంగ నిపుణులను గుర్తించి chandrababu ప్రభుత్వం సముచిత ప్రాధాన్యం ఇచ్చింది. భర్తీల్లో పైరవీలు, సిఫార్సులకు ఎలాంటి ప్రాధాన్యం లేకుండా ప్రతిభావంతులకే అవకాశం ఇస్తూ విశ్వవిద్యాలయాల వీసీలను నియమించింది. సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది. రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి ఎస్టీ ఎరుకల వర్గానికి చెందిన మహిళా ప్రసన్న శ్రీని రాజమహేంద్రవరంలోని ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వీసీగా ఎంపిక చేసింది. విశ్వవిద్యాలయాలకు వీసీ ఎంపికల కోసం దాదాపు ఆరు నెలల పాటు మంత్రి nara Lokesh కసరత్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలోని పదిహేడు యూనివర్సిటీల వీసీలు స్వచ్ఛందంగా పదవీ విరమణ చేశారు. ఈ స్థానాల భర్తీ కోసం ప్రభుత్వం ఇటీవల ప్రకటన కూడా విడుదల చేసింది. అన్నింటికీ కలిపి రెండు వేల దరఖాస్తులు రాగా ఐదు వందల పన్నెండు మందికి పైగా అభ్యర్థులు పోటీ పడ్డారు. వీటన్నింటినీ వడబోసి మొదటి విడతగా తొమ్మిది వీసీ పోస్టులను భర్తీ చేస్తూ ఉన్నత విద్యాశాఖ ఉత్తర్వులు ఇచ్చింది. వీరిలో నలుగురు ఇంజనీరింగ్, ముగ్గురు సైన్స్, ఇద్దరు సోషల్ సైన్స్ విభాగాల్లో ఆచార్యులు నిపుణులుగా ఉన్నారు. సామాజిక వర్గాల వారీగా చూస్తే నలుగురు ఓసీలు, ముగ్గురు బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఒక్కొక్కరు చొప్పున ఉన్నారు. అంతరిస్తున్న గిరిజన భాషలను కాపాడేందుకు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వీసీగా నియమితురాలైన ప్రసన్నశ్రీ కృషి చేశారు. ఆమె స్వస్థలం విజయవాడ సీతానగరం. ముప్పై ఏడేళ్లకు పైగా బోధన అనుభవం ఉంది. ఇప్పటి వరకు నలభైకి పైగా అవార్డులు, పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నుంచి నారీ శక్తి పురస్కారం కూడా అందుకున్నారు. గిరిజనుల్లోని భగత, గదబ, కొలమి తదితర తెగ భాషలకు ఆమె లిపి రూపొందించారు. ఈ లిపులకు గూగుల్ సైతం వెబ్సైట్లో ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చింది. అంతరిస్తున్న భాషల్లో అట్లాసును రూపొందించిన భారతీయురాలుగా ఎన్డీజెడ్ ఆల్ఫాబెట్ అట్లాస్ తయారు చేసి ఆమె గుర్తింపు పొందారు. త్వరలో శతాబ్ది ఉత్సవాలు జరుపుకోనున్న ఆంధ్ర విశ్వవిద్యాలయం వీసీగా ఐఐటి ఖరగ్పూర్ గణిత ఆచార్యులు ప్రొఫెసర్ జీపీ రాజశేఖర్ నియమితులయ్యారు. Andhra university V C B P Rajasekhar స్వస్థలం విశాఖపట్నం సింహాచలం. ప్రొఫెసర్గా ఇరవై ఏడేళ్ల అనుభవం ఉంది. ఐఐటి ఖరగ్పూర్లో పద్నాలుగేళ్లు బోధన చేశారు. పదహారుకు పైగా అవార్డులు అందుకున్నారు. అప్పట్లో రాష్ట్రపతి అబ్దుల్ కలాం నుంచి యంగ్ సైంటిస్ట్, రెండు వేల ఇరవై మూడులో వరంగల్ నిట్లో national mathematician of the year award అందుకున్నారు. ఉన్నత విద్యలో అమెరికా ఇండియా భాగస్వామ్యంపై పనిచేసిన అనుభవం ఉన్న నిట్ వరంగల్ ప్రొఫెసర్ సిఎస్ఆర్కే ప్రసాద్ను జేఎన్టీయూ కాకినాడ వీసీగా నియమించింది. J N T U Kakinada V C C S R K Prasad స్వస్థలం బాపట్ల. పదిహేడేళ్లు ప్రొఫెసర్, సైంటిస్టుగా అనుభవం. అమెరికా ఇండియా ఉన్నత విద్యా సమన్వయం అనుభవం కలిగి ఉన్నారు. రెండు వేల పన్నెండులో గవర్నర్ సిల్వర్ మెడల్, రెండు వేల పదకొండులో డాడ్ ఫెలోషిప్ అవార్డు అందుకున్నారు. కృష్ణా యూనివర్సిటీ వీసీ కూనా రామ్జీ స్వస్థలం శ్రీకాకుళం పొందూరు మండలం పెనుబర్తి. ఇరవై మూడేళ్లుగా ఏయూలో బోధనా అనుభవం కలిగి ఉన్నారు. B R Ambedkar university V C, Acharya Nagarjuna university incharge వీసీగా సేవలందించారు. కేంద్ర ప్రభుత్వ సంస్థల సహకారంతో నానో టెక్నాలజీ పైన పరిశోధన చేశారు. విక్రమసింహపురి వీసీ అల్లం శ్రీనివాసరావుది కర్నూలు జిల్లా స్వస్థలం. బోధనలో పదమూడేళ్ల అనుభవం ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎర్లీ రీసెర్చ్ ఇంపాక్ట్ అవార్డు పొందారు. శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ వీసీ ఉమా స్వస్థలం గుంటూరు జిల్లా తెనాలి. ఇరవై మూడేళ్లు ప్రొఫెసర్గా అనుభవం కలిగి ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కామన్వెల్త్ అకాడమిక్ స్టాఫ్ స్కాలర్షిప్, రెండు వేల ఇరవై రెండులో విద్యలో విశిష్ట సేవ అవార్డు పొందారు. జేఎన్టీయూ అనంతపురం వీసీ సుదర్శన్ రావు స్వస్థలం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ. ముప్పై తొమ్మిదేళ్లుగా బోధన చేస్తున్నారు. నిర్మాణ రంగంలో ఉపయోగించే కాంక్రీట్లో బ్యాక్టీరియాను కలపడం వల్ల లీకులు అరికట్టొచ్చని చేసిన ప్రయోగానికి పేటెంట్, మరో రెండు పేటెంట్లు కూడా లభించాయి. యూకేలోని కేంబ్రిడ్జ్ ప్రెస్ నుంచి రెండు వేల ఎనిమిదిలో international engineer of the year, రెండు వేల పదిహేనులో Sardar Patel life time achievement, రెండు వేల పదహారులో global teacher role model award లభించాయి. లైఫ్ సైన్సెస్ బయోటెక్నాలజీలో పిహెచ్డి, న్యూరో సైన్సెస్ పైన పరిశోధించిన ఎస్సీ వర్గానికి చెందిన ఫణితి ప్రకాష్ను యోగి వేమన యూనివర్సిటీ వీసీగా ఎంపిక చేసింది. ఫణితి ప్రకాష్ బాబు స్వస్థలం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట. బోధనలో ముప్పై ఒక్క ఏళ్ల అనుభవం ఉంది. రెండు వేల ఇరవై రెండులో Royal Society of Biology Association biotechnology pharmacy fellows B P foundation memorial orientation award రెండు వేల తొమ్మిదిలో పొందారు. రాయలసీమ యూనివర్సిటీ వీసీ వి వెంకట బసవారావు స్వస్థలం గుంటూరు జిల్లా మంగళగిరి. యువ శాస్త్రవేత్త. రెండు వేల తొమ్మిదిలో Hindustan Lever outstanding chemical engineering award కూడా పొందారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.